హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే ఘనత రావాలి, దేవునికే మహిమ రావాలి, దేవునికే ఘనత రావాలి. మానవులకు ఘనత కాదు, మానవులకు పొగడ్తలు కావు. లూకా సువార్త 10వ అధ్యాయము ఎన్నో వచనం? 25వ వచనం నుండి చదువుదాం. ఇదిగో, ఒకప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకుడొకడు లేచి, బోధకుడా, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగునటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను. ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభువును అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు ఏమన్నాడు దేవుడు? వారసుడగునటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగెను. అందుకు ఆయన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావని అతన్ని అడగగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ వివేకంతోనూ ప్రేమింపవలెననియు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. ధర్మశాస్త్ర ఉపదేశకుడు యేసుక్రీస్తు ప్రభుతోటి చెప్పిండు, వ్రాయబడి ఉన్నదని చెప్పెను. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకు ఆయన, సరిగ్గా నువ్వు ఉత్తరం ఇచ్చితివని యేసుక్రీస్తు ప్రభువు చెప్పాడు. చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. అతనితో చెప్పెను. ఎవరితో చెప్పిండు? ఆ ధర్మశాస్త్ర ఉపదేశకునితోటి యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. చెప్పిన తర్వాత చెప్పెను. అందుకు ఆయన, సరిగ్గా ఉత్తరం ఇచ్చితివి, ఇలాగు చేయుము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడనైనట్టు కనబరుచుకొనగోరి అతడు, అవును, కానీ నా పొరుగు వాడెవడని యేసు ప్రభువును అడిగెను. యేసుక్రీస్తు ప్రభువును అడిగిండు. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. యెరూషలేము నుండి యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. ఎవడు? అపవాదిగాడు. ఈ అపవాదిగాడు ఏం చేసిండు? యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూసి పక్కగా పోయెను. యాజకుడు చూసిండు. జాన్ పాల్ అనే అటువంటి యాజకుడు వచ్చి చూసిండు, వెళ్ళిపోయిండు. జాన్ పాల్ కానీ జాన్ బాబు కానీ వీళ్ళు చూసి వెళ్ళిపోయే వాళ్ళే, ఎందుకంటే ప్రేమించే వాళ్ళు కాదు. నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించు అని యేసుక్రీస్తు ప్రభు ఎలా చెప్పాడో ఇక్కడ అది అక్కడ ఏ విధంగా ఉన్నదో వీళ్ళు అలా ప్రేమించే వాళ్ళు కాదు, పొరుగు వారిని ప్రేమించే వాళ్ళు కాదు. ఇంకా 100 రాళ్ళు వేసేటోళ్ళు. ఎవరెవరు? జాన్ పాల్ కానీ జాన్ బాబు కానీ. ఈ జానుబాబు అయినా జాన్ పాల్ అయినా వీళ్ళు నూతిలో పడ్డవాని మీద 100 రాళ్ళు వేసే వీళ్ళు నీతిమంతులు అనుకొని మాట్లాడతారు, కానీ నీతిమంతులు కాదు. వీళ్ళకు దేవుని వాక్యం తెలియదు. దేవుని వీళ్ళే దొంగలు. ఏ విధంగా ఆ మనిషిని దొంగల చేతిలో చిక్కెను. వారు ఏం చేసిండ్రు? అతని బట్టలు దోసుకొని పోయిండ్రు. వీళ్ళిద్దరు కానీ జాన్ పాల్ కానీ జాన్ బాబు కానీ బట్టలు దోసుకునేవారు వీళ్ళు. ఎందుకంటే బంగారం ఉన్నా విడిచిపెడతారు, వెండి బంగారాలు విడిచిపెట్టి బట్టలు దోసుకునేటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. ఎవరిద్దరు? జాన్ బాబు కానీ జాన్ పాల్ కానీ. అక్కడ యాజకుడు చూసి వెళ్ళిపోయిండు. వీళ్ళిద్దరు అపవాది సంబంధులు. ఎట్లా అంటే వీళ్ళు కొట్టి అతన్ని దోచుకొని, అయితే వీళ్ళిద్దరు ఎలాంటి వ్యక్తులు అంటే జాన్ బాబు అయినా జాన్ పాల్ అయినా వీరిద్దరూ దొంగల చేతిలో చిక్కెను. ఎవరు? యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొర ప్రాణంతో విడిచిపోయిరి. కొట్టి అన్ని ఎట్లా పడితే అట్లా కొట్టిండ్రు. ఈ జాన్ పాలైనా ఈ జానుబాబు అయినా వీళ్ళిద్దరు దొంగలు ఏ విధంగా దోసుకుంటారో వీళ్ళిద్దరు అలా దోసుకునే వ్యక్తులు. వీళ్ళిద్దరికి దేవుని వాక్యం అర్థం కాదు, వీళ్ళకు ప్రేమ అనేది తెలియదు. వీళ్ళిద్దరికి దేవుణ్ణి ఇప్పుడు ఎదుటి వ్యక్తిని ప్రేమించే మనస్తత్వం లేదు. శత్రువుని పిలిచి నీ ఇంటిలో భోజనం చేయాలని నీ ఇంటిలో భోజనం పెట్టు అని చెప్పిండు శత్రువుకు. వీళ్ళిద్దరు శత్రువుకు భోజనం పెట్టడం కాదు, వీళ్ళిద్దరు జాన్ బాబు అయినా జాన్ పాల్ అయినా వాని నెత్తి మీద నిప్పులు గుమ్మరించినట్టు అవుతుందట. వీళ్ళిద్దరూ కొన్ని రోజుల దగ్గర నుండి సేవకుల మీద పడి ఏ విధంగా చేస్తున్నారంటే వాళ్ళ పేర్లు పెట్టి ఎలా హింసిస్తున్నారంటే, పేర్లు ఎందుకు పెట్టాలి? చందమామ కథలని జాన్ బాబు అంటాడు, ఈ జాన్ పాల్ అయితే ఒక ఎవ్వరు మీడియా, సోషల్ మీడియాలో ఎవరు నన్ను పిలుస్తారా, నేను వాళ్ళ దగ్గర పోయి నేను ఏమని చెప్పాలి అనే ఒక తలంపు కలిగిన వ్యక్తి జాన్ పాల్. ఆ కరుణాకర్ సుగ్గున పిలిస్తే పోతాడు, లలిత్ కుమార్ పిలిస్తే పోతాడు. వాళ్ళతోటి ఏమన్నా నెగ్గిండా అంటే ఏమి నెగ్గలే. మంచి మాటలు ఏమైనా చెప్పిండా అంటే ఏం మంచి మాటలు లేవు జాన్ పాల్ దగ్గర, జాన్ బాబు దగ్గర. వీళ్ళిద్దరు ఎవరి చేతిలో ఉన్నారు? హిందువుల చేతిలో ఉండి వారు ఇచ్చే ఆ మూల్యానికి కట్టుబడి బతుకుతారు. దొంగల చేతిలో చిక్కని వీళ్ళు. కేవలం జాన్ పాల్ అయినా జాన్ బాబు అయినా వీళ్ళిద్దరూ దొంగలు ఏ విధంగా కొట్టి అతన్ని హింసించిందో అటువంటి హింసకులు వీళ్ళు, దూషకులు. వీళ్ళకు దేవుని వాక్యం అర్థం కాలే, దేవుని మాటలు అర్థం కాలే. వీళ్ళు బైబిల్ పట్టుకొని చదువుతున్నారు కానీ కరుణాకర్ సుగుణ ఎంతో జాన్ పాలు జాన్ బాబు అంతే. బైబిల్ పండితుడు అంటాడు జాన్ బాబు. జాన్ పాలు ఎవరు ఏ సేవకుని సేవకుల పేర్లు పెట్టి తిడతా ఉన్నాడు. పేర్లు ఎందుకు పెట్టాలి? ఇప్పుడు మీ పేర్లు నేను ఎందుకు పెట్టాను? మిమ్మల్ని, మీ మీద నాకు ప్రేమే, కానీ మీరు ఇద్దరు ఎందుకు పేర్లు పెట్టి తిడతా ఉన్నారు వారిని? మీ దగ్గర ప్రేమ ఎక్కన్నది? శత్రువును ప్రేమించు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిండు. శత్రువును ప్రేమించే మనస్తత్వం ఉందా మీ దగ్గర? శత్రువును ప్రేమించే మనస్తత్వం లేదు. ఎందుకు లేదంటే మీకు ఎప్పుడు లబ్ధి కావాలి. ఇప్పుడు మీరిద్దరు రక్షణలోనికి వచ్చినప్పుడు ఎలా ఉన్నారు? కార్లు ఉండేనా మీ ఇద్దరికి రక్షణలోనికి వచ్చినప్పుడు? ఇప్పుడు కార్లు కొన్నారు, తిరుగుతున్నారు. ఎలా చేస్తూ ఉన్నారంటే సేవకుల మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు సేవకుల మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు? వాళ్ళ పేర్లు ఎందుకు పెడతారు? చందమామ కథలని జానుబాబు అంటాడు, ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాడు చందమామ కథలని. మరి ఈ ఇప్పుడు దొంగలు, అపవాది దొంగ ఏ విధంగా దోసుకున్నాడో కొట్టి, అదే విధంగా వీళ్ళు వెండి బంగారాలు దోసుకోరు కానీ బట్టలు చింపేవాళ్ళు వీళ్ళు. అతను బట్టలు ఏ విధంగా వేసుకున్నాడు, ఏ విధంగా ఆ బట్టలు చింపి పోయే ఈ అబద్ధ బోధకులు ఈ ఇద్దరు రకం. ఎందుకంటే నేను ఎందుకు వీరి గురించి వీరంటే నాకు ప్రేమే, కానీ శత్రువుని ప్రేమించలేకపోతున్నారు కదా వీళ్ళిద్దరికీ. శత్రువు అంటే పడతలేదు. ఇప్పుడు దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు పడకపోతే మరి నీకు అన్యుని ఎలా ప్రేమిస్తున్నావు నువ్వు? జాన్ పాల్, నువ్వు నీకే నేను చెప్పేది. ఫోన్ చేస్తే నాకు సమయం లేదన్నాడు. దొంగ బోధకుడు కాదా? ప్రేమించే మనస్తత్వం ఉందా? అబద్ధ బోధకుడు కాదా జాన్ పాల్? నువ్వు ఎంత నీకు ఫోన్ చేశాను నేను, నాకు పని ఉన్నదని పెట్టేశావు. ఇప్పుడు 70 స్పీడ్ మీద పోతే బండికి దెబ్బ తగలదా? బండి ముద్ద కాదా? బండి సొట్టుపోకుంటుంటుందా? అక్కడికి పోయి మళ్ళీ ఎంక్వైరీ చేశాడు జాన్ పాల్. మరి అచ్చా బండి సొట్టు పోకుండా మనిషి చచ్చిపోతాడు కానీ బండికి ఎలాంటి దెబ్బ తగలలేదు. 70 స్పీడ్ మీద ఉంటే బండో దిక్కు పడుతుంది, మనిషో దిక్కు పడతాడు. మరి ఎందుకు సోయలేని మాటలు మాట్లాడుతాడు? సరే ఓకే పోయిండు, ఎంక్వైరీ చేసిండు. సరే ఆయనదే. మరి అబద్ధీకులు దేవుని రాజ్యం చేరరని ఉన్నది. ఈ అబద్ధం మాటలు మీరు ఇప్పుడు బాప్తీసం తీసుకున్న కానీ ఒక్కసారి కూడా అబద్ధం ఆడలేదా జాన్ పాల్, జాన్ బాబు? మీరిద్దరు అబద్ధం ఆడకుండా బతుకుతానరా? ఒక్కసారి చెప్పాలి. మీ ఇద్దరు రక్షణలోనికి వచ్చినప్పుడు మీ ఆస్తులు ఏపాటు ఉన్నాయి? అప్పుడున్న ఆస్తులు చెప్పండి, ఇప్పుడున్న ఆస్తులు చెప్పండి. మీరు అబద్ధీకులు కాకపోతే, నిజమైన బోధకులు అని అనుకుంటే మీరిద్దరు బయట పెట్టాలి. మీ ఇద్దరు రక్షణలోనికి రాకముందు ఏపాటు ఆస్తులు ఉన్నాయి, రక్షణలోనికి వచ్చిన తర్వాత బోధకులు అయ్యి ఇప్పుడు ఏపాటు ఆస్తులు కూడా పెట్టారు, అది వెలువడి పరచాలి మీరు. ఇప్పుడు అబద్ధీకులు అని వీళ్ళని అన్నప్పుడు మరి మీరు కూడా అబద్ధీకులే కదా. అబద్ధాలు మాట్లాడుకుంటున్నారా ఎక్కడనైనా? అబద్ధాలు మాట్లాడకుండా ఇప్పుడు మీరిద్దరు మంచి నీతిమంతులు, మేము బోధకులు అని చెప్తాను, పర్వాలేదు. మరి ఇప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకులు వాళ్ళు యేసు ప్రభువుని హింసించిండ్రు. ఏమని చెప్పిండ్రు? యాజకులు చూసుకుంటూ వెళ్ళిపోయిండట కొట్టిన వాడిని. మీరు అటువంటి వాళ్ళు ఎవరన్నా కొట్టినా చూసుకుంటూ పోయేవాళ్ళు, జానుపాలు కానీ జానుబాబు కానీ. వీళ్ళిద్దరి మీద నాకు ఏం ప్రేమే ఉండే, కానీ ఈ ప్రేమను పూర్తిగా సర్వనాశనం చేశారు. ఇప్పటికి కూడా ప్రేమిస్తాను నేను, వాళ్ళంటే నాకు ప్రేమే, నాకు ద్వేషం కాదు, అసూయ కాదు. నాకు యేసు ప్రభు ఎంతమందిని ప్రేమించాడో నేను కూడా అంతమందిని ప్రేమించే శక్తి ఈ ప్రభు అని అంటాను. నేను రక్షణలోనికి వచ్చినప్పుడు అలానే ఉన్నాను, ఇప్పుడు కూడా అలానే ఉన్నాను. మరి నేను మీలాగా విర్రవీగి ఉరుకుతలేను ఎవరి దగ్గరికి. కాకపోతే పేర్లు పెట్టను నేను. సేవకులు తప్పుడు బోధలు చేయొద్దని చెప్తా, పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని చెప్తా. ఏది ఏ మందిరంలోనైనా పరలోక రాజ్యానికి వారసులుగా చేసిన వాళ్ళు ఎంతమంది? జాన్ బాబు చెప్పాలి, జాన్ పాల్ చెప్పాలి. పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలి. ఎంత మీరిద్దరు ఏ పార్టీ ఎంతమందిని పరలోక రాజ్యం చేరుతారని చెప్పగలరు? మరి మీరు పోయేది నమ్మకం ఉన్నదా? అబద్ధ బోధకులైతే చేరరు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక, దేవుడు దీవించును గాక ఈ మాటలు.